Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి గురించి, అలాగే నాసిక్, మహారాష్ట్రలోని నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ స్టాక్ చూసుకుంటే, టోటల్ స్టాక్ చూసుకుంటే ఈ రోజు వచ్చి యాభై వేల క్రేట్ అయితే రావడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అనంతపురం, కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికైతే స్టాక్ అయితే అనంతపురానికి యాభై వేలు వచ్చి రావడం జరిగింది. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Four hundred rupees to six hundred rupees second quality Nashik twenty K G box. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్ని కలిపి చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు, మంచిగా ఉండే ఐటాలు అన్ని నాసిక్లో ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలుకుతున్నాయి. First quality six hundred rupees to seven hundred rupees and top rate and first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.